అందరికీ నమస్కారం అండి. నేను మీ సూర్యప్రకాష్ని. Welcome to Spreddyvlogs. మీరైతే మన వీడియోలో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. కాబట్టి మన ఛానల్ ఎస్ప్రెడ్డి వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. సో జాబ్స్ అప్డేట్స్ కానీ, టెక్ అప్డేట్స్ కానీ, సో ఇన్స్టాగ్రామ్లో కన్నా దాదాపు అంటే ఫిఫ్టీన్ కే దగ్గరకు వచ్చేసాము. చాలా thanks. And ఆర్బీఐకి వస్తే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఐదు వందల డెబ్బై రెండు పోస్టులు అయితే రిలీజ్ అయితే నోటిఫికేషన్ అయితే చేశారనమాట. చాలా మంచి జాబ్స్ అసలు హైదరాబాద్లోగానే ఉన్నాయి. సో మీకు సర్కిల్ వైజ్ కానీ, ఫీజు ఎంత, ఎగ్జామ్కి ఎలా అప్లై చేయాలి, ఓకేనా, సో ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సో మొత్తం డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. So first of all R B I, Reserve Bank of India, మనకి బ్యాంకులకు అంతా అప్పులు ఇచ్చేది, మనకు బో నోట్లంతా ముద్రిస్తూ ఉంటారు కదా, అదే R B I. So tenth class qualifications అయితే మనకైతే ఐదు వందల డెబ్బై రెండు పోస్టులు అయితే రిలీజ్ అయితే చేసిందనమాట. సో ప్రొసీజర్ ఏమంటే ఎగ్జామ్ అనేది తెలుగులోనే ఉంటుంది. మీకు స్టార్టింగ్ శాలరీనే నలభై ఐదు వేల రూపాయల వరకు ఉంటుంది. ఇంకా బ్యాంకింగ్ సెక్టర్లో మీకు తెలిసిందేదే, జాబ్స్ అనేటివి శాలరీ అనేది మీరు జాబ్ ఒకసారి తెచ్చుకున్నారు అనుకోండి, చాలా ర్యాపిడ్గా శాలరీ అయితే పెరుగుతూ ఉంటుంది. సో కాబట్టి విత్ ఇన్ టూ త్రీ ఇయర్స్లోనే సిక్స్టీ సెవెంటీ కేకి వెళ్ళిపోవచ్చు, ఓకేనా. మంచిది, టెన్త్ క్వాలిఫికేషన్తో ఇంతమంది శాలరీ అసలు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సో నోటిఫికేషన్ వచ్చేసి జనవరి పదహైదు రిలీజ్ అయితే అయిపోయింది, ఫోర్ డేస్ బ్యాక్. మళ్ళీ తర్వాత వచ్చేసి ఫిబ్రవరి ఫోర్త్ అయితే లాస్ట్ డేట్ అనమాట అప్లై చేసుకోవడానికి, ఓకేనా. మనకి ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుందంటే February twenty eight two thousand twenty six కానీ మార్చ్ ఫస్ట్ ఈ రెండు రోజులు ఉంటుంది అనమాట. వాళ్ళకి ఎక్కడ అలాట్ అయితే అక్కడ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. మన ఆంధ్రాలోనే కండక్ట్ చేస్తున్నారు అనమాట. సో మనం ఇప్పుడు సెలక్షన్ ప్రొసీజర్కి వస్తే ఓన్లీ ఎగ్జామ్ అనేది ఉంటుంది, మళ్ళీ లాంగ్వేజ్ ప్రొఫిషియన్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు లాంగ్వేజ్ ప్రొఫిషియన్ టెస్ట్ అంటే ఇప్పుడు మీరు ఆంధ్ర కన్నా కర్ణాటక, మీరు ఆంధ్ర లేదంటే తెలంగాణ అయినారనుకో, తెలుగులో మీకు చదవడము, రాయడము, మాట్లాడము వచ్చిండాల. అది డెడ్ ఈజీ, అసలు ఏం పెద్ద ఇష్యూనే కాదు, మనం చిన్నప్పుడు నుంచి చదివింటాం కాబట్టి. ఈ ఎగ్జామ్ విషయానికి వస్తే వన్ ట్వంటీ మార్క్స్కి అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. రీజనింగ్ ముప్పై మార్కులు, జనరల్ ఇంగ్లీష్ ముప్పై, జనరల్ అవేర్నెస్ యాభై మార్కులు, న్యూమరికల్ ఎబిలిటీ థర్టీ మార్క్స్ అనమాట. సో ఇక్కడ టైం వచ్చేసి ninety minutes, one and half hour అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో వన్ అండ్ హాఫ్ అవర్లో వన్ ట్వంటీ మార్క్స్కి అయితే ఎగ్జామ్ పెడతారు. Based upon the getting your marks in this ఎగ్జామ్లో మీకైతే జాబ్ అయితే కాల్ అయితే పిలుస్తారనమాట. చాలా సింపుల్ అండి. అండ్ ఇప్పుడు ఇంటర్వ్యూ అయితే ఇంటర్వ్యూ అయితే అస్సలు లేదు. ఇప్పుడు నెగిటివ్ మార్కింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఇక్కడ. సో మీరు తప్పులు కరెక్ట్ అయిన పెడితే ఓకే, తప్పులు పెట్టినారు అనుకో నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఇది మాత్రం చాలా మంచిగా గుర్తుపెట్టుకోండి ఎగ్జామ్కి ఇలా రాసేటప్పుడు. ఓకే, నెగిటివ్ మార్కింగ్ చాలా చాలా important. So that is the one thing. మళ్ళీ ఫీజు విషయానికి వస్తే ఎస్సీ ఎస్టీలకి యాభై రూపాయలు అండ్ ఓ జనరల్ ఓసీ వాళ్ళకంతా కానీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది, ప్లస్ జిఎస్టీ అనేది పడుతుంది అనమాట. ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో మాత్రమే ఉంటుంది. ఓకే, నో ఆఫ్లైన్, ఓన్లీ ఆన్లైన్లోనే ఉంటుంది. సో ఏజ్ రిలాక్సేషన్కి వస్తే ఎవరైతే పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉన్నారో వాళ్ళకైతే ఇది ఛాన్స్ అనమాట. సో ఇక్కడ మనకేమంటే రిజర్వేషన్కి ఫైవ్ ఇయర్స్ అనేది ఎక్స్ట్రా అయితే ఇస్తారు. అండ్ డేట్ ఆఫ్ బర్త్ వచ్చి రెండు ఒకటి రెండు వేల ఒకటి తర్వాత అయితే పుట్టిండాల. మళ్ళీ ఏజ్ రిలాక్సేషన్ బట్టి అయితే మీరైతే చూసుకోవచ్చు. ఫైవ్ ఇయర్స్ అనుకో ఎస్సీ ఎస్టీకి ఉంటుంది, పీడబ్ల్యూడీకి టెన్ ఇయర్స్ అయితే ఎగ్జామ్షన్ అనేది ఉంటుంది. సో మీరు థర్టీ, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అంటే థర్టీ ఇయర్స్ దాకా కానీ మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ ఫైవ్ సెవెంటీ టూ ఉన్నాయి కదా మార్కులు, సారీ ఈ ఫైవ్ సెవెంటీ టూ జాబ్స్ అయితే ఏ ఏ సర్కిల్కి ఎక్కడ అంటే నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను చూడండి. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ బెంగళూరు బెంగళూరుకు వచ్చేసి టోటల్ వచ్చేసి పదహారు జాబ్స్ అయితే ఉన్నాయి. ఓకేనా. మనము ఆంధ్రాకు వస్తే హైదరాబాద్లో హైదరాబాద్లో ఎస్సీకి మూడు, ఎస్టీకి మూడు, ఓకేనా, ఓబీసీకి సున్నా, ఈడబ్ల్యూఎస్కి మూడు, జనరల్ వచ్చేసి ఇరవై ఏడు. టోటల్ అయితే హైదరాబాద్కి ముప్పై ఆరు జాబ్స్ అయితే అలాట్ చేసినారు. అంటే ఆంధ్ర వాళ్ళకైతే థర్టీ సిక్స్ జాబ్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ మిగతా అంతగానా మీకైతే క్లియర్ డీటెయిల్స్ ఇస్తాను చూడండి. ఎస్సీకి అయితే టోటల్ వచ్చేసి ఎయిటీ నైన్ జాబ్స్ అయితే అలొకేట్ చేసినారు. ఎస్టీలకి ఫిఫ్టీ ఎయిట్ జాబ్స్ ఉన్నాయి, ఓబీసీలకి ఎనభై మూడు, ఈడబ్ల్యూఎస్కి ఫిఫ్టీ వన్, జనరల్కి వచ్చేసి జనరల్కి వచ్చేసి టూ నైంటీ వన్ ఉన్నాయి. టోటల్ అయితే ఫైవ్ సెవెంటీ టూ అనమాట. ఇప్పుడు ఎగ్జామ్ విషయానికి వస్తే అది ఎక్కడ కండక్ట్ చేస్తారు అంటే, ఓకేనా, క్లియర్గా మీకు అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఎక్కడెక్కడ అంటే ఇప్పుడు మనకి ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి చీరాల, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, వైజాగ్, హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్. ఇక్కడైతే మీకైతే ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉంటాయి. కాబట్టి మీరు ఇంటి దగ్గరగా ఏదైనా సరే మీరు అప్లై చేసుకునేటప్పుడే మీరైతే పోయేసి మీరు ఎగ్జామ్ సెంటర్కి అయితే పోయేసి మీరైతే సెలెక్ట్ చేసుకోండి, మీకు దగ్గరగా ఉండేది. సో ఎక్కడ అప్లై చేసుకోవాలంటే R B I dot gov dot in అని ఉంటుంది. సో క్లియర్గా మీకైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీకు అది అక్కడికి పోయేసి క్లిక్ ఫర్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. అక్కడ రిజిస్ట్రేషన్ పోయేసి tenth mark list, Aadhaar card కానీ మళ్ళీ క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవన్నీ అడుగుతాయి. సో అప్లోడ్ చేసేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, దాంతో రిజిస్ట్రేషన్ ఐడి ఉంటుంది కదా, దాన్ని బేస్ చేసుకొని మీరైతే లాగిన్ అయిపోండి. లాగిన్ అయిన తర్వాత మొత్తం డీటెయిల్స్ అయితే ఫిల్ చేసేసి ఎగ్జామ్ సెంటర్ ఎవ్రీథింగ్ చేసుకున్నారనుకోండి, మీకైతే ఆన్లైన్ ప్రాసెస్ ఫీజు కట్టేశారనుకోండి, ఆన్లైన్ ప్రాసెస్ అయితే అయిపోతుంది. సో కాబట్టి ఇది మంచి ఛాన్సు, ఓకేనా. ఆర్బీఐ అనేది చాలా మంచిది. ఇంక బ్యాంకులకంతా అదే అప్పులు ఇస్తూ ఉంటుంది, మనకంతా డబ్బులంతా ప్రింట్ చేసేది ఆర్బీఐ కాబట్టి సూపర్ డూపర్ జాబ్. కాబట్టి మీరైతే మిస్ చేసుకోవద్దండి. ఐదు వందల డెబ్బై రెండు పోస్టులు అయితే వచ్చినాయి. ఇక్కడ మనకి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ఎందుకు కాంపిటీషన్ లేదు అంటే ఇక్కడ డిగ్రీ వాళ్ళు ఎలిజిబుల్ కాదు దీనికి. అంటే టెన్త్ ఇంటర్ చేసిన వాళ్ళే ఎలిజిబుల్ అనమాట, డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ కారు. కాబట్టి మీకు ముక్కాలు మంది చచ్చి ముక్కాలు మంది ఎగిరిపోతారు. కాబట్టి మీకైతే కాంపిటీషన్ అనేది చాలా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మీరైతే ఇప్పుడే వెళ్ళేసి అప్లై చేసుకొని ఇవంతా బాగా చదువుకోండి, ఓకేనా. మీకు ఏం డౌట్లు ఉన్నా కానీ ఇవి ఎలా చేయాలి, ఎట్లా చదువుకోవాలంటే కానీ కామెంట్ చేయండి, నేనైతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. కాబట్టి మన ఎస్పీ ఎస్పీ రెడ్డి బ్లాగ్స్ని అయితే మీరైతే ఫాలో అవుతున్నారు అనుకో, ఈ డీటెయిల్స్ ఫుల్ డీటెయిల్స్ అంతా వస్తూ ఉంటాయి. ప్రతిరోజు నోటిఫికేషన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. GovernmentJobs aspirants ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకైతే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది వీలు పడితే అంతమందికి షేర్ చేయండి, చాలా చాలా యూజ్ అవుతాయి. ఇవంతా కానీ చాలామందికి తెలియవు పాపము ఎక్కడ జాబులు పడతాయి అనేసి, వాళ్ళకంతా చాలా చాలా యూజ్ అవుతుంది. కాబట్టి మన ఎస్పీ రెడ్డి బ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, అండ్ చాలామందికి యూజ్ అవుతుంది. అండ్ నమస్కారం, thank you. Record కాకుండా ఉండాలి.